ఏం వచ్చారు ఎయిర్పోర్ట్కి? ఏమొచ్చారు మీ అందరూ?
సార్, ఫోర్త్ లిస్టు ఒక 6 మందితో మినిస్టర్ గారు అనౌన్స్ చేయబోతున్నారు అనేది ఒక సమాచారం ఉండిందా సార్? అది ఏమన్నా వాయిదా?
కాదు, ఏదైనా విషయం ఉంటే మీ అందరినీ పిలిచి మాట్లాడతాను. కానీ వచ్చారు కాబట్టి మీ ద్వారా ఒక మంచి మాట చెప్తాను.
అవునా?
వచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర నిన్నటి రోజున నిరుద్యోగులకు సంబంధించి ఒక సమావేశం జరిగింది. ముఖ్యంగా డిఎస్సి సంబంధించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ జరపాలి, ఎంతమంది జరపాలి, మరి ఇన్ ప్రిన్సిపల్ ఏమన్నారంటే అది జరపాలి, దాని మీద పని, దాని మీద కూలంకషంగా చర్చమని చెప్పారు. పండగ సందర్భంగా ఎవరైతే డిఎస్సి అభ్యర్థి కావాలని కోరుకుంటున్నా, నిరీక్షిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మరి పండగ అయిన వెంటనే దాని మీద ఒక మంచి వార్తని రాబోతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.
నోటిఫికేషన్ రాబోతుంది సార్ పండగ తర్వాత.
అదే నోటిఫికేషన్ రాబోతుంది తెలియజేస్తాను.
ఎంత, ఎన్ని పోస్ట్, ఎన్ని post?
అవన్నీ ఎన్ని పోస్టులు, ఏ జిల్లాకి ఎన్ని, ఏంటి, అవన్నీ విషయాలన్నీ కూడా పండుగ తర్వాత మీ ద్వారా చెప్తాను. అలాగే మీరు వచ్చారు కాబట్టి శుభవార్తని మీ ద్వారా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాను.
Thank you sir. Sir, list ఉండింది, అది పోస్ట్ పడింది నిజంగా లిస్ట్ అనౌన్స్ చేయాల్సి ఉండింది, పోస్ట్.
డిఎస్సి మరి మీరు చెప్తున్నారు నాకు ఇది విషయం. ఏదైతే డిఎస్సికి నిరీక్షిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పండుగ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందనే విషయాన్ని తెలియజేస్తాను.